ఆ స్కామ్ అని ఈ స్కామ్ అని కొన్ని కేసులు పెడతాం ఇప్పటికే ఒక కేసులో ఆయన ఎఫ్ఐఆర్ కూడా కట్టారు ఆయన నేను ఇంకా కొన్ని కేసులు ఇప్పుడు నెక్స్ట్ లిక్కర్ స్కామ్లో ఏం ప్రధానమైన అని చెప్తున్నాను ఇంకా కొంతమందిని ఇంకా కొన్ని కేసులు కూడా పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది అరెస్ట్ అయ్యారు ఇంకా అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఇవి కాకుండా వచ్చే కొత్త కేసులు కాకుండా పాత కేసులు వివేకానందరెడ్డి హత్య కేసు ఆ హత్య కేసును సుప్రీంకోర్టులో తిరగదోడుతున్నారు మరి దాంట్లో అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ ఇబ్బందులు లేదంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డి వేళ్ళకు సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు వస్తాయా ఈ ఈ కేసు ఇది కాకుండా గతంలో ఉన్నటువంటి ఈడీ సిబిఐ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మళ్ళీ ఆటలు ఏమన్నా మరి ఆ శిక్షలు ఏమైనా కనపడితే వాటి పరిస్థితి ఏంటి ఇప్పటి వరకు ఎందుకు శిక్షలు పడలేదు ఎందుకు జగన్ మేల్ బెయిల్ రద్దు కాలేదు అంటే ఎవరైనా చెప్తారు చిన్నపిల్లగాడిని అడిగిన కేంద్రంలో బీజేపీ సహకారం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వరకు ఏమి ఇబ్బంది రాలేదు మరి ఇప్పుడు భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండాలి అని అంటే బీజేపీకి సపోర్ట్ చేయాలి అదే ఆయన దగ్గర ఉన్న ఆప్షన్ రాజకీయాలు ఇప్పుడు పార్టీ ఏంది ప్రజలు ఏంది నాకు అర్థం కదండి పార్టీ అంటే ఏంటి కాంగ్రెస్ అంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు రేగుడు లక్ష్మణ్ రావు గారి ఆ ఒపీనియన్ తీసుకొని అయ్యా మీరు ఏం చెప్తున్నారు ఏంటి అని ఆయన అడిగి లేకపోతే ఇందాక మొన్న ఎవరో ఒకళ్ళు డిబేట్లో చూస్తున్నారు మా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఉంటుంది ఆ కమిటీ నుంచి మాట్లాడించారు జగన్మోహన్ రెడ్డి ఏ అడ్వైజరీ కమిటీని ఏ అడ్వైజరీ తీసుకుంటాడు ఆయన ఆ అడ్వైజర్స్ తీసుకునేవాడే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పిందే వీళ్ళందరూ వినేవాళ్ళు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే జగన్మోహన్ రెడ్డి వర్తించదు అది అన్ని పార్టీలు ప్రాంతీయ పార్టీలకే చంద్రబాబు నాయుడు నారాలోకే చెప్పిందే తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ చెప్పిందే జనసేన పార్టీ అంతే తప్ప ఇంకా వేరేది ఏముంటుంది అసలుకి ఎవరు ఇప్పుడు ఇక్కడ పార్టీ లాభమా నష్టమా అని అంటే అసలు లాభం నష్టం సంగ తర్వాత ముందు జగన్ జైలుకి పోకుండా ఉండాలి పార్టీ ఏమైనా మిగలాలి ఉన్నవాళ్ళందరూ అరెస్ట్ కాకుండా ఉండాలి పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనుగడ ఉండాలి వ్యవహారం ఏంది జగన్మోహన్ రెడ్డి జైలుకి పోకుండా ఉండాలి అని అంటే ఎవరు కావాలి సపోర్ట్ కావాలి కేంద్ర సపోర్ట్ రోజు వారానికి ఒకసారి నారా లోకేష్ ఢిల్లీకి వెళ్తున్నాడు ఆ వారానికి ఒకసారి చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు వీళ్ళు ఏమి రాష్ట్రానికి ఏం అడుగుతున్నారు ఏమో సంగతి తెలియదు మాకు మాత్రం మేము జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి మీ ఆమోదం కావాలని అడుగుతున్నారు దాంట్లో సందేహం ఏం లేదు ఎందుకంటే కేసులు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేయాలని అడుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు కూడా అందుకని నిన్ను అరెస్ట్ చేయాలని అడుగుతున్నారా మా చంద్రబాబు నాయుడు మా నారా మీ నా నారా లోకేష్ మా కూటమిలో ఉన్నారు నిన్ను అరెస్ట్ చేయకుండా ఉండాలంటే మాకు మద్దతు ఏమని ఇప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా బెదిరిస్తారు ఈయన కూడా బెదిరిపోతున్నాడు నేను ఇంకొకటి అడుగుతాను ఇది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సమస్య జగన్మోహన్ రెడ్డికి ఉన్న సమస్య ఓకే ఆయన మద్దతు ఇస్తున్నాడు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళ పరిస్థితి ఏంటి మీరు ఆల్రెడీ బీజేపీతో మీరు ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్నారు కూటమిలో ఉన్నటువంటి మీరు మీ రాజకీయ ప్రత్యర్థి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రత్యర్థి ఎవరికి ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి రెండు జనసేనకి బీజేపీకి ఎప్పుడు శత్రువు కాదు జగన్మోహన్ రెడ్డి మరి ఇలాంటి మీ రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డితో అవసరం లేకపోయినా బీజేపీ ఈ విధమైనటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులు అదేవిధంగా వాళ్ళ ఎంపీలు వీళ్ళ మద్దతు లేకపోయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు లేకపోయినా ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తాడు ఇది అందరికీ తెలిసినటువంటి లెక్కలే సాధారణమైన లెక్కలే మరి అలాంటప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ తీసుకుంటున్నారు అయ్యా అంటే మా జగన్మోహన్ రెడ్డి మన మద్దతు ఉంది కాబట్టి అతను అరెస్ట్ చేయడం కుదరదని చెప్పడానికి వీళ్ళు తీసుకుంటున్నారు అంటే దీన్ని బట్టి మరి తెలుగుదేశము జనసేన దీనికి వాళ్ళు బీజేపీ తానా అంటే మీరు తందానా అంటారా లేదు అంటే అతను మాకు రాజకీయ ప్రత్యర్థి అతను మీరు మద్దతు తీసుకుంటే మరి రాష్ట్రంలో మరి అతని మీద మనం పోటీ చేసి అతన్ని తప్పులు చేసి దానికి అరెస్టులు చేయకుండా ఉంటే ప్రజలు మనం అంగీకరించడం నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చాం వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఎన్డీఏ సంబంధించినటువంటి విషయంలో మేము దీన్ని అపోజ్ చేస్తున్నాం లేదా తీసుకోవద్దు కనీసం పరిశీలించడం ఏమన్నా అడుగుతారా తెలుగుదేశం జనసేన అడగకపోతే మీ పరిస్థితి ఏంటి భవిష్యత్తులో ఇవన్నీ ఆలోచించుకోవాలి